వృశ్చిక రాశి. ఆరోగ్యం. 2024 సంవత్సరం ప్రారంభం ఆరోగ్య దృక్కోణంలో చాలా అనుకూలంగా ఉండదు. స్థానిక స్త్రీలకు థైరాయిడ్ సంబంధిత సమస్యలు ఉండవచ్చు. కాబట్టి సమతుల్య ఆహారం తీసుకోండి మరియు ఆరోగ్యకరమైన జీవనశైలిని అనుసరించండి. ఆరవ ఇంటిపై బృహస్పతి యొక్క అంశం పాత వ్యాధిని తిరిగి ఉద్భవించటానికి కారణం కావచ్చు. మీ అనారోగ్యాలు మరియు ఆరోగ్య సమస్యల గురించి అజాగ్రత్తగా ఉండకండి. మీరు ప్రాణాయామం చేయడం మరియు క్రమశిక్షణతో కూడిన దినచర్యను నిర్వహించడం చాలా ముఖ్యం. అక్టోబర్ తర్వాత మీ ఆరోగ్యం బాగుంటుంది. ఆగస్టు, సెప్టెంబర్ మాసాల్లో హృద్రోగులకు అననుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఆర్థిక పరిస్థితి. 2024 సంవత్సరం మీ ఆర్థిక స్థితికి అనుకూలంగా ఉంటుంది. 11వ ఇంట్లో రాహువు స్థానం మీ ఆదాయాన్ని స్థిరంగా ఉంచుతుంది. మీ గత పెట్టుబడులు మీకు మంచి రాబడిని అందిస్తాయి. మీరు రియల్ ఎస్టేట్లో పెద్ద మొత్తంలో పెట్టుబడి పెట్టడానికి ప్లాన్ చేయవచ్చు. పూర్వీకుల ఆస్తికి సంబంధించి వివాదాలు ఉండవచ్చు. ఫిబ్రవరి మరియు మార్చిలో ఇటువంటి సమస్యలు సంభవించవచ్చు. మే తర్వాత మీ ఖర్చులు అకస్మాత్తుగా పెరగవచ్చు. షేర్ మార్కెట్పై ఎక్కువ ఆధారపడటం మీకు మంచిది కాదు. సంవత్సరం ద్వితీయార్ధంలో మీరు అనేక సందర్భాల్లో ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటారు. కుటుంబం మరియు సామాజిక జీవితం. ఈ సంవత్సరం మీరు మీ కుటుంబ సభ్యుల ఆరోగ్యం గురించి చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ కుటుంబంలో కలహాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. బయటి వ్యక్తులు మీ కుటుంబ ఐక్యతను విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నిస్తారు. మీ కుటుంబం మీ భావాలను అర్థం చేసుకోకపోవచ్చు. అటువంటి పరిస్థితిలో మీరు సహనం మరియు సహనం యొక్క మంచి భావాన్ని చూపించాలి. ఈ సంవత్సరం కొత్త స్నేహితులను సంపాదించడం మానుకోండి. మీరు గర్భం ధరించడానికి ప్రయత్నిస్తున్నట్లయితే సంవత్సరాంతం మరింత అనుకూలంగా ఉంటుంది. ఆస్తి వివాదాలను సరైన విధానంతో పరిష్కరించుకోండి. ప్రేమ జీవితం. 2024వ సంవత్సరంలో మీ వైవాహిక బంధం సాధారణంగా ఉంటుంది. శని యొక్క 10వ అంశం మీ రాశి నుండి 7వ ఇంటిపై వస్తుంది మరియు ఇది మీ వివాహంలో సమస్యలను సృష్టిస్తుంది.
రాహువు యొక్క అంశం మీ పరస్పర విశ్వాసాన్ని ప్రతికూలంగా ప్రభావితం చేస్తుంది. కానీ మీ శృంగార స్వభావం మీ వైవాహిక సంబంధాన్ని ఆహ్లాదకరంగా ఉంచుతుంది. మీరు వివాహేతర సంబంధాలకు కూడా రావచ్చు. కాబట్టి మీ సంబంధంలో పారదర్శకతను కొనసాగించండి. సంవత్సరం మొదటి అర్ధభాగంలో ప్రేమ భాగస్వామితో తరచుగా తగాదాలు మీ సంబంధాన్ని విచ్ఛిన్నం చేస్తాయి. కానీ వృషభరాశిలో బృహస్పతి సంచారం మీ సంబంధాన్ని మళ్లీ ట్రాక్లోకి తెస్తుంది. విద్య మరియు వృత్తి. ఈ సంవత్సరం మీరు కష్టపడి పనిచేయడం ద్వారా మీ కెరీర్లో అద్భుతమైన విజయాన్ని పొందవచ్చు. మీరు మీ వ్యాపారంలో కొన్ని ముఖ్యమైన మార్పులను తీసుకురావడానికి ప్రయత్నించవచ్చు. జీతాల పెంపు మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. రాహువు స్థానం మీ వ్యాపారానికి చాలా లాభదాయకంగా ఉంటుంది. మీరు మీ పనికి విధేయత మరియు అంకిత భావంతో ఉంటారు. మీరు విదేశీ వనరుల ద్వారా వృత్తిపరమైన విజయాన్ని కూడా పొందవచ్చు. తయారీ సంబంధిత వ్యాపారంలో మంచి లాభాలు ఉండవచ్చు. ఉన్నత స్థాయి అధికారులు మిమ్మల్ని ఎంతో గౌరవిస్తారు. ఈ సంవత్సరం తరచుగా వ్యాపార మరియు ఉద్యోగ సంబంధిత ప్రయాణాలు ఉండవచ్చు. సంవత్సరం రెండవ భాగంలో తిరోగమన శని మీ వ్యాపారాన్ని మందగించవచ్చు. భజంత్రి సర్వీసెస్కు చెందిన రాశిఫాల్ నిపుణుడు రాబోయే సంవత్సరం సంపన్నంగా ఉండాలని హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. మీకు కృతజ్ఞతలు. భజంత్రి పూజా సేవలు.